నమస్తే, ఏపీ జీరో న్యూస్కు స్వాగతం. మీరు చూస్తున్నటువంటిది అనంతపురం జిల్లా గుత్తి పట్టణంలోని గాంధీ కూడలి నాలుగు దిక్కులు. మరి ఇక్కడ మరి గాంధీ కూడలి నుంచి ఉత్తరం వైపు చూసుకుంటే గుత్తి ఆర్ఎస్కి వెళ్ళే మార్గం, అంటే పత్తికొండ వెళ్ళే మార్గంలో దాదాపు దుకాణాలన్నీ కూడా బంద్ చేశారు. ఈ నేపథ్యంలో మరి ప్రజా జీవనం స్తంభించిపోయింది. అయితే మరి గుంతకల్ రోడ్డులో దుకాణాలు పాక్షికంగా తెరిచారు. మరి గాంధీ కూడలి నుంచి తూర్పు వైపున కోట వీధికి వెళ్ళే మార్గంలో కూడా మరి కొంతమేర దుకాణాలు తెరిచారు. కానీ గాంధీ కూడలి నుంచి అనంతపురం రోడ్డు, తాడిపత్రి రోడ్డుకు వెళ్ళే మార్గంలో పూర్తి స్థాయిలో దుకాణాలను తెరిచి వ్యాపార కార్యకలాపాలని కొనసాగించారు. ఇక్కడ ఎటువంటి బంద్ జరగలేదు. సో గుత్తి పాక్షికంగా బంద్ కొనసాగుతోంది. ఈరోజు జిల్లా కేంద్రంలోని జేఎన్టీయూలో ఎంపీ, ఎమ్మెల్యే ఎన్నికల కౌంటింగ్ ఉన్న సందర్భంగా మరి నూట నలభై నాలుగు సెక్షన్ రాష్ట్ర వ్యాప్తంగా కొనసాగుతుండగా అందులో అనంతపురం జిల్లా గుంతకల్ నియోజకవర్గం గుత్తిలో కూడా నూట నలభై నాలుగు సెక్షన్ అమలు కొనసాగిస్తున్నారు. ఈ మేరకు పోలీసుల యొక్క సలహాలు, సూచనలను మైకుల ద్వారా ప్రచారం కొనసాగిస్తుండగా మరోవైపు పోలీసులు వాహనాల్లో ప్రయాణిస్తూ మరి సంచరిస్తూ మరి ప్రజలకు సలహాలు, సూచనలు ఇస్తున్నారు. కొంతమేర బంద్ ప్రభావాన్ని ఏర్పాటు చేశారు. అయినప్పటికీ గుత్తిలో బంద్ పాక్షికంగా కొనసాగుతుంది. ప్రశాంతమైన వాతావరణంలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు కూడా జరగడం లేదు. మరి అక్కడక్కడ టీడీపీ కార్యకర్తలు ఉన్నప్పటికీ ఎటువంటి సంఘటనలు ఇప్పటి వరకు కొనసాగలేదు. మరి నాలుగు రోడ్లు ఖాళీగా ఉన్నాయి. మరి గుత్తి మున్సిపాలిటీలో ప్రశాంత వాతావరణం.